స్టేషన్లో వ్యాన్స్ పట్టుకొని ఆపడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే, ఎమ్మెల్యే కాకముందు మాట ఇచ్చాను, ఈ చికెన్ వేస్ట్ నిలిపేస్తాను అని చెప్పి ఒక్క లారీ కూడా నా కాన్స్టిట్యున్సీలోకి రా రానివ్వను నేను ఎమ్మెల్యే అయిన తర్వాతని. కొంతమంది రైతులు బయట ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ క్రాప్ వేసుకున్న దానివల్ల వాళ్ళు నవంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు మేము నష్టపోతాము అని చెప్పి నన్ను అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళకి చెప్పాను నేను, అది కూడా పొగులు పూట రాబాకండి, ఊర్లల్లో తోలబాకండి, రాత్రి పూట బయట నుంచి కొంచెం తోలుకోండి అని చెప్తే, ఇప్పుడు నేను వినడం అయితే భయంకరమైన నిజం విన్నాను ఈరోజు నేను. అది నేను చెప్పను కూడా చెప్పలేను, నేను తట్టుకొని కూడా లేను. అటువంటి వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న గ్రామాల్లోకి తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. నవంబర్ ముప్పై ఒకటి తర్వాత ఒక్క లారీ కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలోకి ఎంట్రన్స్ ఉండదని చెప్పి నేను మీకు ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ క్రాప్ ఇంకా మిగిలిపోయినా నాకు ఇబ్బంది లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి అసలు నేను ఎక్కడా వినని ఈ వేస్ట్ని ఎందుకు ఇక్కడ తెస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. నేను ఈ రోజు విన్నదైతే నేను చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్తున్నాను. చనిపోయిన చిన్న బిడ్డల్ని కూడా తీసుకొని వస్తున్నారు ఆ వేస్ట్లో. ఇటువంటి భయంకరమైన నిజం పోలీసులే చూసి నాకు చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇక్కడికి కోవూరు కాన్స్టిట్యున్సీలోకి చికెన్ వేస్ట్ తీసుకొచ్చే వాళ్ళకందరికీ అందరికీ చెప్తున్నాను, నవంబర్ ముప్పై ఒకటో తేదీకి ఎక్కడ వాళ్ళు అక్కడ ఆపేయాలి. ముప్పై ఒకటి తర్వాత వస్తే తెచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వదిలిపెట్టం, వెహికల్ సీజ్ చేస్తాం, ఇప్పుడే చెప్తున్నాం. కాబట్టి మీరు ముప్పై ఒకటో తేదీ లోపల రైతులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, ముప్పై ఒకటో తేదీ లోపల మొత్తం మీ క్రాప్ అంతా పట్టేసి గుంటలు ఖాళీ చేసేసేయండి. ఆ తర్వాత ఒక్క రోజు కూడా మీకు ఫీడ్ అనేది రాదు ఇక్కడికి. మీరు వేసుకోవాలంటే నార్మల్ ఫీడ్ తప్పితే ఇంకా వేరేది ఇక్కడ చేయకూడదు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను.